హలో అండి అందరికీ. ఆదివారం అనగానే స్పెషల్ ఏంటి అనగానే చాలా మంది నాన్ వెజ్జే చెప్తారు. ఈరోజు నేనైతే మాత్రము తలకాయ కూర వండుతున్నాను. ఇది చాలా మందికి కష్టం అనుకుంటారు, చాలా మంది వండాలంటే అవాయిడ్ చేస్తుంటారు, ఇష్టపడరు అనమాట. మరి తలకాయ కూర అంత రుచిగా ఉండదా అంటే చాలా బాగుండిద్ది, చాలా అద్భుతంగా ఉండిద్ది. దీన్ని వండే విధానంగా వండితే మాత్రం అద్భుతంగా ఉండిద్ది. ఇప్పుడు చూడండి, ఈ తలకాయ కూర ముక్కలు మనం కొట్టించేటప్పుడే వాటిని కాల్చి చక్కగా శుభ్రం చేస్తారు చూడండి, అప్పుడే అది సగం ఉడికిపోయిద్ది అనమాట. మిగతా మనం ఇంటికి శుభ్రం తీసుకొచ్చిన తర్వాత శుభ్రం చేపిస్తాను చూడండి. శుభ్రం చేసేసి ఉడకబెట్టినప్పుడు దాదాపు తొంభై శాతం ఉడికిపోవాలి. ఎంత మెత్తగా ఉడికిపోవాలంటే మనం వేసే మసాలాలన్నీ తొందరగా పట్టేసేయాలన్నమాట. అంత తొందరగా పట్టాలంటే ముందు మనము దీన్ని శుభ్రం చేసేసి ఉడకబెట్టుకోవాలి. మరి ఇంత రుచిగా వండాలంటే దానికి తగ్గట్టుగా మసాలాలు కూడా ఉండాలిగా. మరి ఈ మసాలాలు కూడా స్పెషల్గా మనము బయట నుంచి ఏం తెప్పించట్లేదు, ఇంట్లో ఉంటే వాటితో ఎప్పుడు ఏ టైంలో మనం మసాలాని వేస్తే కూర రుచిగా మారిద్ది అనేది కూడా ఒక తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. ఇప్పుడు నేనైతే మాత్రం ఈ తలకాయ కూరని మీ అందరికీ చాలా సులువుగా చేసుకునే పద్ధతి అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా అయితే మనం ఈ తలకాయ కూరని శుభ్రం చేసుకుందాం రండి. మూడు సార్లు కడిగేశాను. ఇప్పుడు మనం పసుపు వేసి చివరిసారిగా కలుపుకుందాము. చెప్పాలంటే చిన్నప్పుడు నేను కూడా అసలు తలకాయ కూర అంటే అస్సలు ఇష్టపడేదాన్ని కాదండి. కానీ తర్వాత మా అమ్మ రుచిగా చేయడం మొదలుపెట్టింది. ఇంకప్పటి నుంచి నాకైతే పరోటాలో తినడం అంటే చాలా ప్రాణం అన్నమాట. అంత బాగుండిద్ది తలకాయ కూర కాంబినేషన్ కూడా వండితేనే అద్భుతంగా ఉండిద్ది. ఇప్పుడు పసుపు వేద్దాము. కొద్దిగా ఎక్కువగానే పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుందాం. చూడండి, మనం పసుపు వేసి రుద్దిన తర్వాత నల్లగా ఉన్న ఈ ముక్క ఎలా అయిందో చూసారా? అంతేనండి, ప్రతి ముక్క మనకి నల్లగా అనిపించిందాన్ని మనం ఈ విధంగా రుద్దుకుని శుభ్రం చేసుకోవాలన్నమాట. పసుపు నీళ్లలో శుభ్రం చేసిన తర్వాత చూసారా ఎలా ఉందో? మనం మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత కూడా ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఇలాగే శుభ్రం చేసుకోండి. దీంట్లో ఉన్న నీసు వాసన అంతా పోయి మంచిగా అయితే మనకి చూడ్డానికి బాగుంటుంది. దాని మీద వెగట అనేది రాదనమాట. ఎక్కిసం పట్టిన వాళ్ళు తలకాయ కూరని కానీ కాళ్ళ కూరని కానీ తింటే నిజం చెప్తున్నానండి, చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. అయితే మనం ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
మీరు కుక్కర్లోనే ఖచ్చితంగా ఉడకబెట్టుకోండి, తొందరగా అవ్వడమే కాదు మెత్తగా కూడా అవుతుంది. కుక్కర్లో కాకుండా మీరు ఉడకబెట్టాలని చూస్తే మాత్రం చాలా టైం తీసుకుంటుంది. ఒకవేళ ఒక చిట్కా చెప్తాను, ఉడకకపోతే కొబ్బరి చిప్ప అంటే తీసేసిన తర్వాత కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి ముక్కలు, అవి వేసి ఉడకపెట్టినా కానీ, పచ్చి బొప్పాయి ముక్కలు వేసి ఉడకపెట్టినా కానీ ఈ తలకాయ అలాంటి బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇది రెండు సార్లు చేసి మనం ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు మనము ఉడకపెట్టుకునేటప్పుడు ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పుని అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసేసి బాగా మనము కలియబెట్టేసి నీళ్లు పోసేసి ఉడకపెడితే ముక్కకి మంచిగా నీసు వాసన పోయి ఉప్పు బాగా పడుతుందన్నమాట. అందుకని చెప్పి ఉప్పు పసుపు వేసేసి కొద్దిగా నీళ్లు పోసేసి మనమైతే కుక్కర్లో ఒక నాలుగైదు విజిల్స్ రావాలి, రెండు మూడు కాదండి, నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా మెత్తగా అయితే ఉడకబెట్టుకుంటే చాలా మంచిది. మసాలా రుచిగా రావాలంటే మాత్రం మనము వేయించుకోవాలండి. వేయించుకోవడం అంటే ఏ నూనె వేసి కాదు, పొడిగా వేయించుకోవాలి. పొడిగా వేయించుకోవాలంటే ఏమేమి వేయాలో తెలుసా? ఫస్ట్ అయితే ధనియాలు వేయండి, దాంట్లోనే మనము లవంగాని అలాగే చెక్కని, ఇంకైతే మనము ఏం వేసాను, గసగసాలు. గసగసాలు వేయడం వల్ల మంచి గ్రేవీ వస్తుందండి. ఎక్కువగా మాడిపోకుండా కొంచెం అలాగా డ్రై రోస్ట్ అవ్వాలి, అంతే సరిపోతుంది. మంచి గుమగుమలాడే మసాలా తయారవ్వాలంటే అది వేయించడం వల్లే అవుతుంది. మేం చేసే ప్రతి మసాలా కూడా చాలా ఓపికగా డ్రై రోస్ట్ చేసి మంచివి క్వాలిటీ తీసుకొని చేస్తాము. అందుకని చెప్పి ప్రతిదీ కూడా అంత రుచికరంగా అయితే కూరలు కుదురుతాయి అన్నమాట. మనం వేసే మసాలాని బట్టే మనము రుచిగా వండగలము. చూసారా, అసలు గుమగుమ మామూలుగా లేదనమాట. ఇప్పుడు మనము ఈ కడాయిలో ఉన్న మసాలాన్ని చక్కగా రోల్లో వేసుకొని దంచుకుందామండి. ఈ దంచుతున్న మసాలా మెత్తగా అయిపోయిన తర్వాత మనము కూరలో చివర్లో వేస్తే ఆ కూర రుచి నెక్స్ట్ లెవెల్ అండి.
పాతకాలంలో ప్రతిదీ కూడా ఇలా రోట్లో దంచే చేసేవాళ్ళు, ఆ రుచే వేరన్నమాట. మిక్సీల్లో తిప్పి మిక్సీలో ఆడిచ్చిన మసాలా రుచి వేరుగానే ఉండిద్దండి. మేము చేసే ప్రతి మసాలా కూడా ఇలాగే చేస్తాము. నేను చేసే మసాలా చాలా మందికి నచ్చి చాలా మంది మా దగ్గర అయితే తీసుకెళ్తూ ఉంటారు. అద్భుతం అండి, అద్భుతం. మసాలా పేస్ట్ కోసం అయితే మనము అల్లం ముక్కల్ని చిన్నుల్లిపాయ ఒలుచుకున్నాము. ఈ జీడిపప్పు గ్రేవీ కోసం అన్నమాట. ఇంకా మనకి ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా ఒకటే. ఇవన్నీ కలిపేసి మనం చక్కగా మళ్ళీ రోట్లో నూరుకుంటే మసాలా పేస్ట్ అద్భుతం అన్నమాట. అయితే మనము మసాలా నూరడం స్టార్ట్ చేద్దాం. ఈ చిక్కటి నీళ్లు కూడా చాలా మంచి రుచి అన్నమాట, పడేయకండి. ఫస్ట్ ఈ చిక్కటి నీళ్లు కూడా తీద్దాము. చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు రెండోసారి కూడా మనము వేసుకొని ముక్కల్ని ఇంకో ట్రిప్ ఉంది కదా, అది కూడా వేసుకుందాము. ఇలా ఉడికిన తర్వాత ముక్క ఎందుకు రుచిగా ఉండదు చెప్పండి. చాలా మంది సరిగ్గా ఉడికిచ్చరు, రుచి పట్టదు ముక్కలకి. అందుకని చెప్పి తలకాయ కూరని ఇష్టంగా తినలేరన్నమాట. ముందుగా మనం చేసే పద్ధతి కరెక్ట్గా ఉంటే రుచి దానంతటే వచ్చిద్ది. ఇంకో ట్రిప్ కూడా నేను వండేస్తున్నాను. ఇది కూడా ఉడికిపోయిన తర్వాత ఇంకా మనమైతే మసాలాని రెడీ చేసుకున్నాం కదా, దాన్ని చేసేసి మనం వంట స్టార్ట్ చేద్దామండి. ఇవి కూర కాబట్టి సన్నగానే తరుక్కోండి.
ఉల్లిపాయల్ని చక్కగా సన్నగా తరుక్కోండి, లేదా ఉల్లిపాయ పేస్ట్ వేసినా కూడా చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోండి ఫ్రెండ్స్, స్పైసీగా ఉంటేనే తలకాయ కూర చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ కోసం అయితే నేను రెడీ చేస్తున్నాను. దీంట్లో కొద్దిగా సాల్ట్ అలాగే వంట నూనెని వేసి అయితే మనం చపాతీ పిండిని కలుపుకుంటే చాలా మెత్తటి చపాతీలు అయితే రెడీ అవుతాయి. చివరిగా అయితే కొద్దిగా ఆయిల్ తీసుకొని పైన మనమైతే అప్లై చేసుకోవాలి. అప్పుడే అది చక్కగా ఎండిపోకుండా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే చక్కగా నేను రౌండ్ బాల్స్ని చపాతీలాగా ఒత్తుకుంటున్నాను. మీరు మంచిగా పొరల్లా రావాలంటే ఒకసారి ఒత్తిన తర్వాత అయితే దాని మీద ఆయిల్ పూసుకొని చక్కగా మడత పెట్టుకొని చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఈ పద్ధతే ఎక్కువగా చేస్తాను. ఇప్పుడైతే చపాతీలు రెడీ అయిపోతున్నాయి కదా. సో అన్నీ కూడా చక్కగా ఒకదాని మీద ఒకటి వేసినప్పుడు కొద్దిగా పొడి పిండిని చల్లుకోండి, అప్పుడు అంటుకోవన్నమాట. ఇంకా చపాతీలు చేయడము ఇలా చేస్తే చాలా సులువుగా పొరలు పొరలుగా.
కూరకి సరిపడా నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మనము ఉల్లిపాయలు వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కింది, ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. మిర్చి వేసుకోండి. అల్లం వెల్లుల్లి ముద్ద ఇది మొత్తం వేసేసేయండి. చక్కటి అల్లం వెల్లుల్లి ముద్ద వాసన అదిరిపోతుంది. వెల్లుల్లి ముద్ద వేసిన తర్వాత కొబ్బరి పేస్ట్, పచ్చి వాసన పోవాలి కారం, అందుకే ఇప్పుడు వేసాను మసాలాలో. ఇప్పుడు కూర
ఈ మసాలా మొత్తం చక్కగా ఈ ముక్కలకి పట్టేదాకా మనం కలుపుకొని దీనికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. ఈ కూర పల్చగానే ఉంటుంది ఫ్రెండ్స్, కాకపోతే మనం వేసిన జీడిపప్పు గసగసాలు దీనికి మంచి చిక్కటి గ్రేవీని ఇస్తాయి. చూసారా, ఇది ఉడుకుతున్నప్పుడు అద్భుతమైన స్మెల్ అండి. మనం చివరిసారిగా వేసిన గరం మసాలాతో మొత్తం అసలు టేస్ట్ అనేది తెలిసిపోతుంది అనమాట. అంత మంచి కమ్మటి వాసన అనమాట. మీరు తప్పకుండా ఒక్కసారి ట్రై చేస్తే ఈ పద్ధతిలో ఇంకా చేయాలనుకుంటారు. ఇంకా చపాతీలు కాల్చుకుంటున్నానండి. కర్రీ రెడీ అయిపోయింది కదా, చక్కగా చూసారా చపాతీలు ఎంత సులువుగా మనం టూ సైడ్స్ సన్నటి స్పాట్స్ వచ్చేలాగా మనం కాల్చుకుందాము. ఇంకా కర్రీ చూసారా ఎంత కలర్ఫుల్గా చక్కగా అంటే పర్ఫెక్ట్గా అండి. ఇంత మాత్రం గ్రేవీ కంపల్సరీ అనమాట. ఇంకా మీకు నచ్చిందా ఫ్రెండ్స్? తప్పకుండా మీరు ఇలాగే చపాతీ మరియు ఇలా తలకాయ కూరని చేసుకోండి, మంచి కాంబినేషన్ అనమాట.
రైస్లో కంటే కూడా ఇలాంటి పరోటాలు, చపాతీల్లోనే తలకాయ కూర చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా ఇలాంటి హెల్దీ ఫుడ్ని అయితే అలవాటు చేయండి. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, నా ఛానల్లో నేను చేసే ప్రతి వీడియోని మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే తప్పకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. అందుకని చెప్పి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకా చూసారా చపాతీలు ఎంత మెత్తగా, చాలా అంటే పొరలు పొరలుగా అనమాట. ఇంకా నేనైతే తినడం స్టార్ట్ చేశానండి. చాలా సూపర్ ఎమ్మీ.